నమస్తే, SR7TV news కి స్వాగతం. సత్తుపల్లి నియోజకవర్గం వేంసూరు మండలం భీమవరం గ్రామం. వేంసూరు మండలం భీమవరం గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఐకేపీ ఆధ్వర్యంలో వరి కొనుగోలు కేంద్రంను ప్రారంభించిన సత్తుపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీమతి మట్టా రాగమయి దయానంద్ రైతులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ముందుగానే అధికారులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. సన్న రకంకు రైతులకు ప్రభుత్వ బోనస్ 500 రూపాయలు అందిస్తుందని తెలిపారు. సన్న రకం క్వింటాకు 2389 రూపాయలు, దొడ్డు రకం క్వింటాకు 2369 రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు అందిస్తుందని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టికి, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ తుమ్మల పొంగులేటికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసిన సత్తుపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ మరియు రైతులు. ఈ కార్యక్రమంలో MRO, MPDO, AO, SI, APM, AEO, ప్రభుత్వ అధికారులు, వేంసూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి మరియు భీమవరం కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, వేంసూరు మండలం కాంగ్రెస్ నాయకులు, ప్రజలు, రైతులు పాల్గొన్నారు. Reporting SR7TV news desk.
గౌరవనీయులు సత్తుపల్లి శాసనసభ్యులు.
మీ అందరికీ తెలుసు, రైతు రుణమాఫీ కానీ, రైతు బీమా కానీ, రైతు బోనస్ కానీ ఇట్లా అన్నీ అమలు చేసుకుంటూ ఇప్పుడు ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాము. అలాగే ఇప్పుడు కూడా మనం వచ్చిన తర్వాత అంతకుముందు రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు, కొంచెం దూరం ధాన్యం తీసుకెళ్ళి అమ్ముకోవాలి అంటే అనేసి మనం వాళ్ళు అడిగిన చోటంతా కూడా సెంటర్స్ ఇవ్వడం జరిగింది. గతంతో పోలిస్తే ప్రతి చోట కూడా ఎక్కువ 10 నుంచి 15 సెంటర్స్ ఒక్కొక్క మండలానికి ఎక్కువ ఇవ్వడం జరిగింది. అలాగే మీరు కూడా లబ్ధి పొందుతూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే చిన్న చిన్న సమస్యలు ఏదన్నా ఉన్నా సరే వెంటనే మా దృష్టికి తీసుకొస్తే దాన్ని వెంటనే మేము ఏదైనా పరిష్కారం చేయడానికి ఉంటుంది. మొన్న వేసవిలో చూసాము, కొంచెము సమన్వయ లోపం వల్ల కొద్దిగా లారీలు దొరక్క అట్లా ఇబ్బందులు అయితే ఎదురైనాయి. అలాంటివి ఈసారి రిపీట్ అవ్వద్దు అనేసి మేము అందరం కూడా ముందుగానే మన సీఎం గారు కానీ, మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, పొంగులేటి శ్రీనన్న కానీ, భట్టి గారు కానీ అందరు కలిసి కూర్చొని మాట్లాడుకుని ఈ సమస్యలు మళ్ళీ తలెత్తకూడదు, రైతులు ఎక్కడ ఇబ్బంది పడకూడదు అనేసి అనే ఉద్దేశంతో ఇంకా కొంచెం మనం ముందుగా కూడా స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశం సద్వినియోగం చేసుకుని మన గవర్నమెంట్కే అమ్మితే కనుక మీరు మద్దతు ధరతో పాటు ఈ అత్యధిక లాభం పొందొచ్చు బోనస్ రూపేణా కూడా అని మీకు మనవి చేసుకుంటూ, మరి ఏ చిన్న సమస్య ఉన్నా కూడా ఇప్పుడు మన విశ్వేశ్వరరావు చెప్పినట్టు కూడా మనం ఇవి కూడా మా అధికారుల దృష్టికి తీసుకెళ్తే ఖచ్చితంగా పరిష్కారం చేద్దాము. మనం కూడా అట్లనే రైతులు కూడా క్వాలిటీ మెయింటైన్ చేయాలి. క్వాలిటీ మెయింటైన్ చేసి ఇక్కడే ఏదైనా ప్రాబ్లం ఉంటే మనం ఇక్కడే మంచి క్వాలిటీది పంపిస్తే ఇంకా అక్కడ కూడా మనకి ప్రాబ్లం రాదు. అట్లాంటి మిల్లులు ఏదైనా ఉంటే కనుక మా దృష్టికి వెంటనే తీసుకురండి. పోయినసారి చాలా మందితో మేము మాట్లాడడం జరిగింది, వాళ్ళకు ఈ సమస్యను పరిష్కరించడం జరిగింది. ఇంకా ఏమన్నా అన్అఫీషియల్గా అట్లా ఉంటే మాకు తీసుకురండి, మేము ఖచ్చితంగా అట్లాంటివి జరగకుండా చూసుకుంటామని మనవి చేసుకుంటూ మరి ఒక్కసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై కాంగ్రెస్.